హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మురుకులు తయారు చేయబోతున్నాము. మురుకులు అంటే బీ పిండి పుట్నాలు కలిపి 1 కిలో బీ పిండికి పావు కిలో పుట్నాలు వేసుకుంటే సరిపోద్దండి. పుట్నాలు మిక్సీ చేసుకోవాలా, డైరెక్ట్ కాదు. మిక్సీ చేసుకొని మెత్తగా దీంట్లో కలపాల. బీ పిండిలో కలిపి మంచిగా మద్దాయిస్తే. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పుట్నాలతో మురుకులు చేయబోతున్నాం. చూడొచ్చు, పుట్నాలు కిలోకి పావు కిలో వేసుకుంటే సరిపోతాయి, మంచి టేస్ట్ ఉంటాయి. మీకు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి పుట్నాలతో. ఇదిగోండి పిండి అయితే ఇది కిలో ఉంటుంది. కిలో పిండికి మీరు ఇదిగోండి నిన్న మనం చెప్పిన పుట్నాల పిండి ఇది పావు కిలో. పావు కిలో దీంట్లో కొంచెం వేడి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే కొంచెం వేడి చేసిన తర్వాత వామ అని మనం తగినంత తీసుకోవచ్చు వాము, ఉప్పు, కారం, ఇదండి నీళ్ళు ఇంకో నీళ్ళు అయితే పోయాలి దీంట్లో. ఇదండి పిండి అయితే కలుపుకోవడం అంటే కలుపుకోవాలి నీళ్ళు పోసుకొని మంచిగా. ఇదండి పిండి అయితే ఇలా కలుపుకోవాలి. సరే, పిండి ఎంత మెత్తగా వచ్చిందో ఇట్లా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు మీకు గుల్లగా వస్తాయి. అంటే ఇది బిళ్ళ అండి, ఇది దీనికి పెట్టేది, అంటే దీంతో తయారు, అంటే నేను సొంతంగా చేయించినది, దాంతోపాటు రాదు మిషన్తో. ఇదిగోండి పిండి అయితే చూడండి ఎంత మెత్తగా కలిపినా ఇట్లా కలుపుకోవాలి పిండి అయితే మంచిగా, అప్పుడే గుల్లగా వస్తాయి.
అంటే మీ ఇంట్లో చేసుకునే పెద్ద అవసరం లేదు, చిన్నది సరిపోద్ది. దాంట్లో కూడా వస్తాయి మంచిగా. మీకు ఇంట్లో వస్తే చూడండి ఎట్లా వస్తాయి. ఇవ్వండి చూసుకోవచ్చు, ఆయిల్ కాగింది. ఇట్లా డైరెక్ట్గా మురుకులు ఇట్లా లోపల ఆయిల్లోనే ఎత్తితే మీకు ఇంకా గుల్లగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది బాగా. చూసారా? మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇట్లాంటి ఆయిల్ వస్తుంది. ఒక్కొక్కసారి టపటప సౌండ్ వచ్చి పేలుతుంటాయి, అలాంటప్పుడు ఈ కలుపుకుంటే అయిపోద్ది. ఇట్లా కొంచెం కదిలిస్తే ఆగిపోద్ది. లేదంటే మీకు ఇంట్లో చిన్నది కాబట్టి దానిపైన మూత వేస్తే ఆగిపోద్ది. చూడొచ్చు ఎట్లా వచ్చినాయో మురుకులు. కాలినాయా లేవు అని తెలియాలంటే ఆ బబుల్స్ అయితే ఆగిపోవాలా, అప్పుడు మీకు మురుకులు అయినట్టు. నేను చూడండి ఎట్లా ఉన్నాయి మురుకులు. ఇదండి ఈరోజు మురుకులు అయితే. చూశారుగా, ఇవండి మురుకులు తయారు చేయడం అయితే. చూశారుగా, అవి ఇట్లా ఫ్రై అయిపోయినాయి, దగ్గరకు వచ్చినాయి. కొంచెం రావాలి, వచ్చిన తర్వాత తీసుకోవాలి. అంటే మామూలు నేను కలుపుతున్నాను మీకు వీడియో చూపించడానికి. మామూలు కలపకూడదు ఊరికే అట్లా ఆయిల్ గంట పెట్టి. ఫైనల్గా వచ్చింది, ఇంకొంచెం అయితే వచ్చినట్టు.
ఇవ్వండి, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి. ఇవండి ఈరోజు తయారు చేసిన అయితే పొద్దున 4 గంటలకు లేచినాం. లేస్తే ఇప్పుడు 12 అవుతుంది. ఈ లడ్డు ఒకటి, దాని తర్వాత అప్పుడు మనం చూపించింది ఇది మురుకులు, పుట్నాలతో చేసిన మురుకులు ఇవి. ఇవి ఒకటి, తర్వాత ఇది కారపూస కలిపి ఉంది పిండి. దీని తర్వాత ఇప్పుడు ఇది చేయాలి. ఇది ఒక వీడియో లైక్ అయితే చేయండి. ఇవి అరిసెలు ఈరోజు చేసినాయండి, 3వ తారీఖు జూలై నెల 2024 ఈరోజు తయారు చేసినవి.